హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరికీ గుడ్ మార్నింగ్. Welcome to Sailaja vlogs. ఇదైతే ఇండిపెండెన్స్ రోజు తీసిన వీడియో అనమాట. ఇంకా ఆ రోజు పిల్లల ప్రోగ్రామ్స్ కొంచెం తీద్దామని తీసినాము. స్కూల్కి వెళ్ళి నేనైతే వెళ్ళలేదు, నాకు ఇంట్లో చాలా వర్క్ ఉండి వెళ్ళలేదు. మా సారు పిల్లలు వెళ్ళారు. ఇదైతే మా బన్నీ డ్యాన్స్ చేస్తున్నాడు. అయితే అవే రియల్ పాటలు అయితే పెట్టినా నేను, అని కానీ కాపీరైట్ వచ్చేస్తుంది అసలు. కొంచెం కొంచెం పెట్టినా కానీ కాపీరైట్ వస్తుంది, ఇంకా అందుకని తీయలేదు. ఇక్కడైతే మా సన్నీ ఏమైనా సన్నీ హెడ్ బాయ్ అయ్యిండు స్కూల్కి అయితే, స్కూల్కి ఫస్ట్ లీడర్ అనమాట. ఇంకా అందుకే వాళ్ళ సార్ అయితే బ్యాచ్ ఇచ్చిండు. ఇంకా బ్యాచ్ ఇచ్చేసి దాని తర్వాత దాంట్లో గెలిచిన తర్వాత ఇక క్రికెట్ ఆడి క్రికెట్ ఆడిరు అనమాట పిల్లలు. ఇక వాళ్ళకందరికీ మంచిగా ఆడిరు అనేసి సర్టిఫికెట్స్ అయితే ఇచ్చేస్తారు. చాలా బాగా ప్రోగ్రామ్ చేసిర్రు.
Our principal sir Vikas Chandra sir has given me the opportunity to become the head boy of our school. I am feeling very very happy for it, and all the teachers and madams are encouraged me to become the head boy of the school. I am very very thankful for that. Thank you so much to everyone has supported me. Thank you.
ఇంకా యో ఇదైతే ఈ పిల్లలు అయితే యోగా చేస్తున్నారు. అందరైతే బాగా చేసిర్రు అసలు డ్యాన్స్లు అయితే. ఒకరిపైన ఒకరు ఎక్కేసి మంచిగా, ఎందుకో స్కూల్ ప్రోగ్రామ్ చూస్తుంటే మంచిగా అనిపిస్తుంది అసలు. మన చిన్నప్పటి గుర్తులు కూడా బాగా గుర్తుకొస్తాయి. ఆ పిల్లలు చూడండి ఎంత బాగా కరాటే చేస్తున్నారు. నేను కూడా వాయిస్ రికార్డ్ చేసుకుంటూ ఈ వీడియో నేను కూడా ఇప్పుడే చూస్తున్నా, ఎందుకంటే స్కూల్కి వెళ్ళలేదు కదా. ఇక దీన్ని చూస్తూ నేను కూడా వాయిస్ రికార్డ్ చేసిన అనమాట. ఇక కొంచెం మీరు కూడా చూసి ఎంజాయ్ చేస్తారు అనేసి.
भोलेनाथ का सर पे मेरे हाथ भोले तेरे आशीर्वाद का। शिव शंभू शिव शंकर तेरा नशा चढ़ा बस हम पर, लेके बोले का बोले हर हर महादेव महाकाल बम भोले बम भोले बम भोले बम भोले।
ఇంకా ఈ రోజు అయితే పొద్దున ఇల్లు కడగడం అవి అయితే అయిపోయినాయి కదా. ఇప్పుడైతే రేపటి కోసం కొంచెం పువ్వులు పూజ సామాన్ అయితే తెచ్చుకునేది ఉంది, దానికోసం అయితే బయటికి వెళ్తున్నా. రేపు పూజ అంటే ఈ రోజు మనం ప్రిపరేషన్ చేసుకోలేదనుకో రేపు అసలు ఇంకా ఫుల్ అలసిపోతాము. పూజ కన్నా ఎక్కువ కడుగుడు వాటితోనే సరిపోతుంది కదా. టైం వచ్చేసి అయితే చూడండి టూ ఫార్టీ ఫైవ్ అవుతుంది. ఇప్పుడైతే బయటికి వెళ్తున్నా, వచ్చే వరకు ఎంత అవుతుందో చూద్దాం. ఇంకా నేనైతే మీకు టైం చూపించి మంచిగా బయట పూజ సామాన్ తీసుకోవడానికి అయితే వెళ్తున్నా అని చెప్పిన కదా. అక్కడ నేనేం తీసుకున్నా అనేది అయితే మీకు వీడియోలో షేర్ చేద్దాం అనుకున్నా, కానీ మరుసటి రోజు వరలక్ష్మి వ్రతం ఉంది కదా. ఎంత పబ్లిక్ అంటే ఫోన్ కాదు కదా, మార్కెట్లో నడవడానికి కూడా రావట్లేదు అసలు. పీటెలు, పువ్వులు, అమ్మవారి రూపాలు అన్నీ తీసుకుంటే ఎంత జనం ఉందంటే అసలు ఒక్కసారిగా ఊపిరి ఆడనట్టుగా అయిపోయింది ఆ బేగం బజార్లో. అందుకే నేను అసలు వీడియో తీయలేదు. ఇంకా అక్కడి నుంచి వచ్చిన తర్వాత ఇక్కడైతే ఇక మా పెద్ద తోడుకోడలు మా దగ్గరనే, మా ఇంటి దగ్గరనే దర్బార్ మైసమ్మ టెంపుల్ ఉంది కదా, అక్కడైతే ఒడి బియ్యం అయితే పోస్తున్నాం అనమాట అమ్మవారికి. వన్ ఇయర్కి ఒకసారి పోస్తాం కదా. ఇంకా అక్కడి నుంచి అయితే మా అక్క వచ్చింది. ఇక మా అమ్మవారికి అయితే ఓడి బియ్యం అయితే పోస్తున్నాము. ఇక అక్కడ మా పిల్లలు అయితే ఇక ఒక ఫొటోస్ దిగండి, అవి దిగండి అనేసి అయితే ఫొటోస్ కూడా దిగిపిస్తున్నారు. ఇంకా దాని తర్వాత వచ్చేసి ఇక అమ్మవారికి అయితే ఓడి బియ్యం సమర్పించినాం. నా వీడియో చూస్తున్న వాళ్ళైతే అమ్మవారిని మంచిగా దర్శనం చేసుకోండి. చాలా పవర్ఫుల్ అమ్మవారు, చూస్తుంటే మన సైడే చూస్తున్నట్టు అనిపిస్తుంటుంది, చాలా మంచిగా ఉంటుంది. అదిగోండి మా బియ్యమే అమ్మవారికి అయితే సమర్పిస్తున్నాడు అనమాట పూజారి గారు. చూడండి అమ్మవారు ఎంత కలగా కనిపిస్తుందో. ఇంకా శుక్రవారం, మంగళవారం అసలు ప్రతిరోజు ఆ గుళ్ళో జనాలే. ఇంకా వారం రోజు అయితే చెప్పడానికి రాదు, అంత పబ్లిక్ ఉంటారు అనమాట. ఇంకా అమ్మవారికి ఓడి బియ్యం సమర్పించిన తర్వాత అయితే ఇక ఎంతో మనకు ఇష్టం ఉన్నంత మందికి మనం పసుపు బొట్టు ఇవ్వచ్చు. ఇక అక్క అయితే పసుపు బొట్టు ఇస్తానంటే నేనైతే ప్లేట్లో అన్నీ రెడీగా చేసి పెడుతున్నా. ఇక ఇద్దరం కలిసి చేస్తున్నాం. ఇక తర్వాత అక్క పసుపు బొట్టు ఇచ్చిన తర్వాత కొన్ని ఫొటోస్ అయితే దిగి ఇంకా ఇంటికి వచ్చేసినాం. ఇది అండి వీడియో. ఈ మధ్య పండ్ల వల్ల అయితే వీడియోస్ తీయలేకపోతున్నా. వీడియోస్ తీయాలి, కంటిన్యూ చేయాలి. అట్లా నేనైతే యూట్యూబ్ వీడియోస్ బంద్ చేసిన అనుకోకండి. నేను వీడియోస్ సరిగ్గా తీయకపోవడం వల్ల నా వ్యూస్ అయితే అన్నీ పడిపోయినాయి. మరీ రెండు వందల దగ్గరకు వచ్చినాయి అసలు. నా పాత ఫ్రెండ్స్ కామెంట్ పెట్టే వాళ్ళు కూడా ఎవ్వరు కామెంట్ కూడా పెడతలేరు. నేను ఇట్లా వారానికి ఒక వీడియో తీస్తే ఎవరు పెడతారు. వీడియో అయితే తీయడానికి అయితే ట్రై చేస్తా. ఇంకా వీడియోస్ కంటిన్యూ చేయాలి. ఈ రాఖీ పౌర్ణమి తర్వాత ఈ శ్రావణ మాసం అయిపోయినాకైతే ఇక కంటిన్యూ చేస్తా. కొంచెం పూజలో బిజీలో ఉన్నాం కదా.